హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మా hethvi కోసం వాళ్ళ నాన్న fishes తెచ్చాడండి. fish aquarium చిన్నది. మా hethvi వారం నుంచి అడుగుతోందనమాట, నాన్న fishes తెచ్చుకుందాము నీళ్ళల్లో ఉండేవి అని అడుగుతోందనమాట. ఇంకా వాళ్ళ నాన్న ఈరోజు తీసుకొని వచ్చాడండి. పిల్లలు కూడా వెళ్ళారనమాట వాళ్ళ నాన్నతో పాటు. మా hethvi చూడండి ఎంత హ్యాపీగా ఉందో చెప్తోందనమాట. ఎలా తెచ్చారు నాన్న వాటిని అని అడిగితే చెప్తోందనమాట, వాళ్ళు కవర్లో పెట్టించారమ్మా తీసుకొని వచ్చాము అని. నాకు డౌట్ ఉండే, పాపం కల కవర్లో పెడితే వాటికి ఊపిరాడుతుందో లేదో అని వాళ్ళు అన్నారంట, ఏం కాదని. ఇంకా మా హస్బెండ్ వచ్చి మొత్తం సెట్ చేస్తున్నాడండి. వాటికి వాటర్ అవన్నీ మార్చి నీట్గా బౌల్లోకి వేయడానికి స్టోన్స్ కూడా తీసుకొని వచ్చాడండి. నేను గాజుది అనుకున్నాను, గ్లాస్ది, కానీ గ్లాస్ది కాదు ప్లాస్టిక్దండి. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం మనం జాగ్రత్తగా ఉండాల. సో మా హస్బెండ్ తెలివిగా ప్లాస్టిక్ది తీసుకొని వచ్చాడు. కింద పడినా పగిలిపోకుండా, ఒకవేళ పగిలినా కానీ పిల్లలకి ఏం కాకోకుండా సేఫ్ సైడ్గా ప్లాస్టిక్ది అయితే తీసుకొని వచ్చాడండి. మా చిన్నోడైతే ఖచ్చితంగా పగలగొట్టేస్తాడనమాట. అందుకే వాడిని దృష్టిలో పెట్టుకొని ప్లాస్టిక్ ప్లాస్టిక్ది తీసుకొని వచ్చాడు మా హస్బెండ్.
ఇంకా అందులో వేయడానికి స్టోన్స్ తీసుకొని వచ్చారండి. వాడైతే ఇప్పుడే నలిపేస్తున్నాడు అనమాట వాటి దగ్గరికి వెళ్ళి.
fishes అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్న చిన్నగా. మా చిన్నోడికి ఏంటివి నాన్న ఇవి అంటే బోబోబో అంటున్నాడు.
ఏంది నాన్న టియాంష్? అమ్మా బుచ్చి బుట్టు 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 బుట్టు.
మా వాడైతే కొట్టేస్తా అన్నాడు. ఇంకా నేను దూరం పెట్టేస్తున్నా, పగలగొడతాడని. ఖచ్చితంగా పగలగొట్టేస్తాడు వాడు.
బాయ్. ఏంది టియాంష్ ఇది? హాయ్ చెప్పు, హాయ్. వద్దురా.
వీటికి మేము నేమ్స్ కూడా పెట్టేశామండి. పెద్దగా ఉన్నదానికి మా హస్బెండ్ అని, కొంచెం చిన్నగా ఉండేది నేనని, ఇంకొంచెం చిన్నగా ఉండేది మా hethvi, చిన్నది ఒకటి ఉంది లాస్ట్ది వాడు మా చిన్నోడని పేర్లు పెట్టేశామన్నమాట. ఇంకా మన చేతిలో ఫుడ్ ఉంది కదా, అది ఆడుకుంటూ ఆడుకుంటూ పగలగొట్టేశాడు వాడు. అది ఎప్పుడు తీసుకున్నాడో ఏమో నేను కూడా గమనించలేదు. ఆడుకుంటున్నాడు, సడన్గా దాన్ని పగలగొట్టేశాడు. మళ్ళా పని పెట్టాడనమాట మా చిన్నోడు. అంతా క్లీన్ చేసేసరికి దానికి ఒక పది నిమిషాలు పట్టింది, చిన్నవి కదా.
ఇప్పుడు దాంట్లోకి ఫిష్ ఏది ఉంది? హ్యాపీనా నువ్వు? దా.
రేపు.
ఆ?
కరుస్తున్నాయా? నాకే చేతిలో ఒకటి వైద్యులు వద్దు నాకు,
ఇందా.
టియాయిన్ దగ్గర పెడితే వద్దు మధు.
నాకు వైద్యులు భయము.
పాపం. ఏ
స్టోన్స్ ఏనా? అబ్బా, మర్చిపోయినామే. ట్యాప్ ఆడబెట్టినా.
ట్యాప్ అయ్యో ఇప్పుడు వేస్తే ఎట్లా?
మా హస్బెండ్ స్టోన్స్ వేయడం మర్చిపోయాడండి. సో తెచ్చేకి వెళ్ళాడనమాట. నేను ఇప్పుడు వేస్తే ఎట్లా, గాజుది కదా పగిలిపోతాయి, అందులో fishes కూడా వేసేసాం దాంట్లో అని అంటుంటే మా హస్బెండ్ గాజుదేం కాదులే, ప్లాస్ ప్లాస్టిక్ది కదా, సో పగిలిపోదు అని ఇప్పుడు వేసాడండి. మేము ఒకసారి తెచ్చుకున్నాం అనమాట పాప చిన్నగా ఉన్నప్పుడు. అది గ్లాస్ది పగిలిపోయిందండి, fishes అనేవి చనిపోయాయి అనమాట. అది ఫుడ్ ఎక్కువ వేయిందో ఎట్లెట్లో మరి. గ్లాసుది మేము వెనక పెట్టాము బాల్కనీలో, అవి కోతులు పడేసాయండి. చాలా భయమేసింది, ఇన్కేస్ పాప వెళ్ళింటే గుచ్చుకునేదని. సో అప్పటి నుంచి మేము గాజుది అనేది తెచ్చుకోలేదండి. అందుకని అడిగా మా హస్బెండ్ని. మేము ఒక పక్క వీళ్ళు స్టోన్స్ వేస్తుంటే మా చిన్నోడు బిస్కెట్స్ తింటున్నాడు కూర్చొని, ఒకడే కూర్చున్నాడు అనమాట.
నువ్వు అక్కడ ఉండేదే బెటర్ లేరా అని మేము కూడా కామ్ అయిపోయామండి. వాడిని పట్టించుకోకుండా కూర్చొని తింటున్నాడు బుద్ధిగా. ఇంకా స్టోన్స్ అనేవి చిన్నగా వేస్తున్నామండి, మరీ ఎక్కువ వేయలేదనమాట. మొత్తం ఆరు తెచ్చారండి ఫిష్లు, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడు అది ఎక్కడ పెట్టాలా అనేది డిస్కషన్ అండి. ఇంట్లో పెడితే పిల్లలు పడేస్తారు, ఇంకా అందుకని వెనకాల సెట్ చేసేసామన్నమాట. ఇంట్లో పెడితే ఖచ్చితంగా మా చిన్నోడు అనేది పగలగొడతాడండి. ఇప్పుడే వాడు వెనకాల పెట్టినా కానీ మెల్లిగా వెళ్ళి నలిపేస్తున్నాడు అనమాట. అక్కడికి అరుస్తూనే ఉన్నాం వెళ్ళొద్దు నాన్న అని. ఇంకా వెనకాల పెడదాంలే అని డిసైడ్ అయిపోయాము. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి స్టోన్స్ వేసింటే. వాళ్ళు చెప్పారంట ఫుడ్ అనేది ఎక్కువ వేయొద్దండి అని. మేము లాస్ట్ టైం ఫుడ్ ఎక్కువ వేసామన్నమాట తెలియక. ఇప్పుడు ఫుడ్ ఎక్కువ వేయొద్దన్నారు. ఆరు కాబట్టి పన్నెండే వేయమన్నారండి, మార్నింగ్ అండ్ నైట్. ఎక్కువ వేస్తే చనిపోతాయంట. ఇంకా మా బాల్కనీలోకి తీసుకొని వచ్చామండి. ఇప్పుడు అన్నీ సెట్ చేయాలి, దానికి ప్లేస్ అనేది ఏది పెట్టాలా ఎక్కడ పెట్టాలా అని డిసైడ్ చేస్తున్నాం అనమాట, చూస్తున్నాము.
మా hethvi అయితే అస్సలు వదలడం లేదండి, దాని దగ్గర దగ్గరే ఉందన్నమాట. మా పాప చిన్నగా ఉన్నప్పుడు చిలకలు కూడా తెచ్చామండి, లవ్ బర్డ్స్. పెద్దగా అయ్యి ఒకటి బాత్రూమ్ డోర్ నుంచి ఎగిరిపోయింది అనమాట. ఇంకొకటి వేరే వాళ్ళకి ఇచ్చేసాము. అది కూడా బోన్ అన్ని భలే ఉన్నిందనమాట. కానీ చాలామంది అన్నారు చిలకలు పెంచకూడదు అన్నారు ఇంట్లో. సో ఇంక అప్పటి నుంచి చిలకలు అనేవి తీసుకురాలేదండి, లవ్ బర్డ్స్. ఇంకా వినాయకుడు ఉన్నాడు కదండి, అక్కడ రాగులు వేసాము. మా హస్బెండ్ అలా సెట్ చేశాడు. రాగులు వేసింటే మొలకలు వచ్చాయన్నమాట. బాగుంది, భలే క్యూట్గా ఉంది చూడ్డానికి వినాయకుడు కూడా. మొన్న ఇంకా కుంపట్లు కొన్ని ఖాళీగా ఉంటే నర్సరీకి వెళ్ళి చెట్లు తీసుకొని వచ్చామండి. రెండు చెట్లు కొత్తగా వచ్చాయి మా బాల్కనీలోకి, చూపిస్తాను అవి కూడా చెట్లు.
మొలకలు చూడండి ఎంత బాగా వచ్చాయో, చిన్న చిన్నగా రాగులు వేసింటే. ఇంకా కొన్ని కప్పులు మాదిరి ఉన్నాయండి, కుల్ఫీ కప్స్ అవి అవి పడేయలేదన్నమాట, నేను ఎత్తిపెట్టాను. సో దాంట్లో కూడా రాగులు వేద్దాం అనుకుంటున్నాను. ఈ చెట్టు ఈ చెట్టు రెండు మొన్న కొత్తవి తీసుకొని వచ్చామండి, రెండు వచ్చాయి మా గార్డెన్లోకి. మళ్ళా ఇంకా అమెజాన్లో తీసుకున్నామండి ఈ స్టాండ్, నేను చూపించాను ముందు ముందు వీడియోలో బాల్కనీ మేకోవర్లో. ఇంకా స్టాండ్ పెట్టి దాని మీద పెట్టేశామన్నమాట చిన్న aquariumని. చాలా బాగుందండి, అక్కడ పెట్టింటే మా గార్డెన్లోకి కలిసిపోయిందనమాట. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది అక్కడ పెట్టింటే. మా ఫ్యామిలీలోకి ఇవి రావడం చాలా హ్యాపీగా ఉందండి. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thank.